దేవునామానికే మహిమ కలుగునుగాక. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుకుందాం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొను వాని కంటే తన మనసును స్వాధీనపరచుకొనువాడు శ్రేష్ఠుడు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పరాక్రమశాలి అనగా బలమైన వాడు, పరాక్రమము కలిగిన వాడు, అన్నిటినీ జయించగలిగిన వాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఏం సెలవిస్తుందంటే పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఈ రోజుల్లో మనకు దీర్ఘశాంతము లేక సహనము ఏదైనా కావాలనుకున్నప్పుడు దాని కొరకు ఓపికతో కనిపెట్టుకొని ఉండడము. ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా మరి వాటినన్నిటినీ సహిస్తూ సనగకుండా గొనగకుండా ఎదురు చూడడమే దీర్ఘశాంతం. దీర్ఘశాంతము కావాలంటే చాలా ప్రయాసపడాలి. కోపము త్వరగా వస్తుంది ప్రతి విషయంలో మానవులకి. దీర్ఘశాంతము కలిగిన వారై ఎదురు చూసేవారిగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దీర్ఘశాంతము అనేది అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం. ఆ యొక్క దీర్ఘశాంతము పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యముతో మన యొక్క ఉద్దేశాల మేరకు, మన ఆలోచనల మేరకు కలిసి పనిచేయడం. సహజంగా మనందరికీ దీర్ఘశాంతం లేదు. మనమందరము అసహనము కలిగిన వారమై మన శరీరము ఏ రీతిగా చెప్తుందో ఆ రీతిగా శరీర స్వభావము కలిగిన వారమై ఉన్నాం. కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క పిలుపు ఆత్మ ఫలము చేత మనము నడిపింపబడాలి. ఆత్మ ఫలములో ఒక ఫలము దీర్ఘశాంతం.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి విషయంలో కూడా దీర్ఘశాంతము గలవాడై తన్ను తాను తగ్గించుకొని ఆయన కోపపడక లేక సనగక గొనగక ఆయన తన దగ్గర ఉన్న పన్నెండు మంది శిష్యులను ఎంతో ఓపికతో వారిని పరిచర్య కొరకై సిద్ధపరుస్తూ వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుని కొరకు దేవుని కార్యములు వారిలో చూడాలని, వారిలో ఉన్న ప్రతి ఒక్క క్రియలను దీర్ఘశాంతముతో దేవుడు సహిస్తూ భరిస్తూ దేవుడు వారి ద్వారా గొప్ప కార్యాలు చేయాలి కాబట్టి వారిని దేవుడు తర్బీదు చేస్తూ వచ్చాడు యేసు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా తన పరిచర్యను ఆత్రంగా ఆయన చేయలేదు. కానీ ప్రతి విషయంలో దీర్ఘశాంతము గలవాడై ఓపికతో ప్రతిదాని కొరకు సమయము కొరకు ఎదురు చూస్తూ వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు నేర్పించాడు, దీర్ఘశాంతము కలిగిన వారిగా ఉండాలి. మనము దీర్ఘశాంతము కావాలంటే మనల్ని మనము కంట్రోల్లో ఉంచుకోవాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మనం చదివినట్టయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి మనం ఏ రీతిగా బ్రతకాలని మనం గమనించినట్టయితే ఈ యొక్క గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో మనము ఎప్పుడు కూడా శరీరము ఆత్మకు, ఆత్మ శరీరమునకు విరోధముగా పనిచేస్తాయి. ఒకదానినొకటి వ్యతిరేకముగా ఉన్నాయి. మీరేమి నిశ్చయింతురో వాటిని చేయకుందురు. దేవుని వాక్యం సెలవిస్తుంది దీర్ఘశాంతము గలవారై ఉండండి అని. కానీ శరీరము ఆత్మ మాట వినదు, వ్యతిరేకంగా నడుచుకుంటుంది. కాబట్టి మనము అన్ని విషయాలలో జాగ్రత్త కలిగిన వారమై ఆత్మానుసారంగా నడుచుకునే వారిగా ఉండాలి. ఆత్మ ఫలములలో ఒక ఫలమైన దీర్ఘశాంతమును మనము ఎల్లవేళలా ధరించుకోవాలి. దీర్ఘశాంతము దీర్ఘకాలము సహించి భరించి ఎదురు చూసేదే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దీర్ఘశాంతము గలవారై ప్రతి విషయంలో ఓపికతో మనం కనిపెట్టుకునే వారిగా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలలో కూడా సమాధానము బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారమై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెను. దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణమైన వినయము కలిగి ఉండాలి. దీర్ఘము దీర్ఘకాలము మనము ప్రతి విషయమును సహిస్తూ భరిస్తూ వచ్చి ముందుకు వెళ్ళాలి. చాలా కుటుంబాలలో మనం చూస్తాము దీర్ఘశాంతం ఉండదు, సహనమును కోల్పోతారు, ఓపికను కోల్పోతారు, వ్యతిరేకంగా మాట్లాడతారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓర్పు కలిగిన వారమై దీర్ఘకాలము ప్రతి విషయాలని భరించి సహించినప్పుడు దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలను చేయగలిగిన సమర్థుడై ఉంటున్నాడు. చిన్న చిన్న విషయాలను కూడా భరించలేక, చిన్న సమస్యలు వచ్చినా వాటిని భరించలేక, ఎదుర్కొనలేక సహనాన్ని కోల్పోయి, ఓపికను కోల్పోయి, కోపము తెచ్చుకొని మూర్ఖంగా ప్రవర్తించి దేవుడిచ్చే దీవెనలను మనం పోగొట్టుకుంటూ ఉన్నాం. అవునా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు ప్రియులైన వారికి తగినట్టుగా మనము ఏ యొక్క విషయాల్లో ఉండాలంటే జాలి కలిగిన మనస్సు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఈరోజు మనము వేటిని ధరించుకోవాలని వాక్యం సెలవిస్తుందంటే మనము జాలి కలిగిన మనస్సు కలిగిన వారిగా ఉండాలి, దయాలుత్వము దయ కలిగిన వారిగా, వినయము తగ్గింపు స్వభావము, సాత్వికము అన్నీ చేయగలము గాని మౌనముగా ఉండడము, దీర్ఘశాంతము దీర్ఘకాలము భరించి సహించడం, వీటిని ధరించుకొనుడని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు లోకంలో ఉన్న అపవిత్రతను ధరించుకున్నాము, అక్రమమును ధరించుకున్నాము, అబద్ధమును ధరించుకున్నాము, మోసాన్ని ధరించుకొని మన యొక్క యొక్క శరీరానుసారమైన జీవితము ద్వారా ఆత్మకు శరీరముకు విరోధముగా ఉంది కాబట్టి శరీరానుసారమైన క్రియలన్నీ చేస్తూ దేవునికి మనము దూరముగా ఉంటున్నాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, వీటిని ధరించుకొనుడి, ఆత్మానుసారమైన ఆత్మ ఫలములను మీరు ధరించుకొనుడి. దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఈరోజు నీవు శ్రేష్టత కలిగి ఉన్నావా? ఆ దీర్ఘ శాంతం అనే ఫలము నీలో ఉందా?
సంఘంలో సంఘ కాపరి మాట్లాడితే ఓపిక లేదు, ఇంట్లో అత్తమామలు మాట్లాడితే ఓపిక లేదు, ఉద్యోగం చేసే దగ్గర, వ్యాపారం చేసే దగ్గర, పనులు చేసే దగ్గర ఎవరు ఏమైనా అన్నా ఏ దానిని భరించము గాని ప్రతి విషయానికి కోపపడుతూ ఆగ్రహము చెంది సహనాన్ని కోల్పోయి మూర్ఖుల వలె ప్రవర్తిస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దీర్ఘశాంతము కలిగిన వారిగా ఉన్నప్పుడు దేవుడు మనకు ఇవ్వవలసిన దీవెనలను మనకు అనుగ్రహిస్తాడు. కోపానికి కోపపడకుండా వినయము కలిగిన వారిగా మన ఆత్మలను మన స్వాధీనములో ఉంచుకొని ఆత్మ ఫలము కలిగిన వారిగా మనము వ్యక్తిగతముగాను మన యొక్క భావోద్వేగాలను అణుచుకొని సహనమును దీర్ఘశాంతమును మనము ఎల్లవేళలా అభ్యాసము చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఆ రీతిగా నీ యొక్క కోపాన్ని అణుచుకొని దీర్ఘశాంతము కలిగిన బిడ్డగా నువ్వు వ్యవహరిస్తావో నీ జీవితంలో నువ్వు గొప్ప కార్యాన్ని చూడగలుగుతావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కోపము వీడండి, ఆగ్రహము మానండి. యేసు ప్రభు భూమి మీద దీర్ఘశాంతము కలిగిన వానిగా మనకు ఒక ఎగ్జాంపుల్ గా ఆయన ఉన్నాడు. అవమానించిన, నిందించిన, ద్వేషించిన, ఆయన మీద అబద్ధ సాక్ష్యములు పలికినా, ఆయనను ఎన్ని రకాలుగా బాధ పెట్టినా ప్రతి విషయంలో కూడా యేసు ప్రభు దీర్ఘశాంతము గలవాడై తన సమయం వచ్చేంత వరకు మౌనముగా ఉండి తాను వచ్చి ఏ పని చేయాలో ఆ పనిని చేసి వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు శరీరానుసారంగా శరీరము మాటలు విని ఆత్మానుసారంగా దేవునికి దూరమై పాపము చేస్తూ ఉన్నావేమో. దీర్ఘశాంతము గలవారు శ్రేష్ఠులని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఎంత బలమున్నా ఎంత శక్తి ఉన్నా ప్రయోజనము లేదు. దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ శ్రేష్ఠత, ఆ ధన్యత నీకుందా లేదా ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. సహనము కలిగిన వారిగా దీర్ఘశాంతముతో మనకున్న పరిస్థితులలో నిరుత్సాహపడక, నిరాశ చెందక, భావోద్వేగాలకు గురి అయి దేవుని దూషించి దూరము కాకుండా ప్రతిదాని ఓపికతో, సహనముతో, దీర్ఘశాంతముతో భరిస్తూ సహిస్తూ మనకు విడుదలనిచ్చే, రక్షణనిచ్చే, విజయమునిచ్చే దేవుని వైపు మనము చూద్దాం.
ఆయన మనకు సహాయము చేసి ఆత్మఫలమైన దీర్ఘశాంతమును మనలో పెట్టి మనలో నడిపిస్తాడు. కాబట్టే పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడగండి. ఆత్మైన దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఆత్మ ఫలము నాలో ఉండాలి ప్రభువా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము అనే ఈ ఆత్మ ఫలము నాకు కావాలయ్యా. ఆత్మ ఫలమును నేను పొందుకోవాలి, నాకు సహాయము చేయి పరిశుద్ధాత్మ దేవుడు అని అడిగినప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యమును చేస్తాడు. ఆత్మ లేనివాడు నావాడు కాడు. ఆత్మను కలిగి ఆత్మ ఫలమును కలిగి బ్రతికే వారిగా మనం ఉందాం. కాబట్టి ఈరోజు నుంచి మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా దీర్ఘశాంతము గలవారై దేవుని దగ్గర నుంచి ఆ దీర్ఘశాంతము కలిగిన బిడ్డ శ్రేష్ఠులు అనే యొక్క ఆ బిరుదును మనము పొందుకుందాం. మనల్ని చూసిన వారందరూ కూడా మనలో దీర్ఘశాంతమును చూడాలి. క్రీస్తు యొక్క స్వభావమును మనలో చూడాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ నామమునకు స్తోత్రాలు. పరాక్రమశాలుల కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, ధన్యుడు అని నీ వాక్యం సెలవిస్తుంది కదా. నైనా దీర్ఘశాంతమనే ఆత్మ ఫలమును మాలో దయచేయమని అడుగుతూ ఈ ఉదయకాలం మీ పాదములు పట్టుకొని వేడుకుంటున్నాం. శరీరానికి ఆత్మకు తండ్రి విరోధమే. మేము ఎల్లవేళలా శరీరమును అనుసరించి నడుచుకుంటున్నాం, కానీ ఆత్మానుసారంగా మేము నడవలేకపోతుంటున్నాం. ఆత్మానుసారమైన మనుషులు ఆత్మ విషయమైన వాటి మీద ధ్యా మనస్సును ఉంచుతారు. శరీరానుసారమైన మనుషులు శరీర విషయముల మీద మనస్సును ఉంచుతారు. మేము ఆత్మానుసారులై ఆత్మ విషయములో మనస్సు నుంచి మేము ఆత్మ ఫలమును పొందుకొని ఆత్మానుసారంగా నడుచుకునే వారిగా మేముండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మాకు సహాయము చేయమని ఉదయకాలం అడుగుతూ ఉంటున్నాం. దీర్ఘశాంతము కలిగిన వారిగా ఓపికతో సహనముతో ప్రతి విషయములో ప్రభువా మేము నిరుత్సాహపడక మీ వైపు చూస్తూ నడిచే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రభువా మేము అడు అడిగినవి త్వరలో కాలేదని కోపపడి నన్ను విసుక్కొని మీ సన్నిధిలో నుండి వెళ్ళిపోకుండా దీర్ఘశాంతము కలిగిన వారిగా మేము మీ వైపు చూసే భాగ్యాన్ని మాకు దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడు మాలో మీ నుండి కార్యమును జరిగించమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.